చిన్న ప్రార్థన చేద్దాం, అందరం కళ్ళు మూద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నీ పాదముల దగ్గరికి వచ్చి ఉన్నాం తండ్రి. ఈ టీవీ పరిచర్య ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి. ఇక్కడ కూడి ఉన్న మా సమూహాన్ని అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ నామమున ప్రభా బిడ్డలందరూ కూడి ఉంటుండగా నీ నామ మహిమార్థమై ప్రభా మేము ఇక్కడ కూర్చొని నీ నామాన్ని గనపరచడానికి ప్రభువా, మీరు మాట్లాడే మాటలు వినడానికి, మా జీవితాలని సరిచేసుకోవడానికి, మా జీవితంలో ఉన్నతమైన స్థానంలో ఉండడానికి ప్రభువా, ఈ ప్రాంతంలో మేము కూడి ఉంటుండగా నీ బలమైన అభిషేకాన్ని ప్రభా మా మధ్య విడుదల చేయండి. గొప్ప కార్యాలు జరిగించమని యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని బలమైన అభిషేకపు కాడి కింద ఉండి ఈ అభిషేకము ఈ టీవీ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ మీద పని చేయును గాక. ఆమేన్ చెప్దాం. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ మీద ఇటువంటి అభిషేకమే దిగును గాక. గొప్ప గొప్ప కార్యములు మీ కుటుంబంలో మీరు చూచుదురు గాక. హల్లెలూయా. రైట్, చాలా జాగ్రత్తగా వాక్య పరిచయలోకి వెళ్ళిపోదాం. సువార్త ప్రకటించేటప్పటికి నా నోరు ఆయన నోరు, నా చేతులు ఆయన చేతులు. మన దేహము దేవుని ద్వారా వచ్చిందని తెలిసి, మన దేహము పరిశుద్ధాత్మకు ఆలయం అని తెలిసిన తర్వాత కూడా ఈ ఆలయాన్ని ఏం చేస్తున్నామో తెలిసినా శిథిలం చేసి పారేస్తున్నాం. గ్రేటెస్ట్ సాడెస్ట్ థింగ్ ఏమిటంటే, you know all the things, all the mysteries in the Bible. గొప్ప గొప్ప మర్మాలు తెలుసు బైబిల్లో. ఏ విధంగా జీవిస్తే నువ్వు ఏ విధంగా బయటకు వస్తావు, ఏ విధంగా ప్రవర్తిస్తే దేవుని రాజ్యంలో గొప్ప స్థానంలో ఉంటావు, ఏ విధంగా నువ్వు దేవునిలో గొప్ప ప్రణాళిక కలిగి ఉండి ముందుకు వెళితే నీ జీవితంలో ఉన్నతమైన స్థానంలో నువ్వు ఉంటావు, అన్నీ నీకు తెలుసును. కానీ ఒక చిన్న ప్రాబ్లం ఏమిటంటే ఆచరణలో పెట్టే మనసు నీకు లేదు. ఏం లేదు, ఆచరణలో పెట్టే మనసు లేదు. ఆచరణలో పెట్టే మనసు నీకు వచ్చేంత వరకు నీ జీవితంలో ఒక్క కార్యం కాదు ఒక్క కార్యం నువ్వు చూడలేవు. ఒకవేళ దేవుడు తన ఉచితమైన ప్రేమ ద్వారా, కృప ద్వారా, కరుణ ద్వారా నిన్ను కరుణించి దేవుడు నీకు ఒక ఆశీర్వాదం ఇచ్చిన నీ స్థిరత్వము పాల పొంగులాగా ఉండడం బట్టి ఒక ఆశీర్వాదం ఇచ్చిన దాన్ని నువ్వు నిలుపుకోలేవు. ఏం చేయలేవు? నిలుపుకోలేవు. ఎందుకు నిలుపుకోలేవు? ఎందుకు? నీకు ఏం లేదు, స్థిరత్వం అనేది లేదు. నీకు స్థిరత్వం లేకపోబట్టి ఏమైతున్నది? దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని ఏ విధంగా నిలుపుకోవాలి, ఆ ఆశీర్వాదాన్ని ఒక లెవెల్లోంచి ఇంకొక లెవెల్లోనికి ఎలా తీసుకువెళ్ళాలి అనే విషయాల మీద నీకు పట్టింపు ఉండదు. ఎందుకో తెలిసిన, దేవుని ఆత్మ కలిగి ఉండి కూడా నా పట్టే నెరవేర్చుకోవాలి అనే స్వభావంలో స్థిరత్వం లేని ప్రతి ఒక్కడు ఉంటాడు. అది వాస్తవం. ఈ టీవీ పరిచర్య చూస్తున్న అజయ్ కుమార్ గారు, అజయ్ కుమార్ గారు మీతో పరిశుద్ధాత్ముడు స్పష్టంగా మాట్లాడుతున్నారు. My dear friend, nearly thirty eight years, ముప్పై ఎనిమిది సంవత్సరాలు బ్రదర్. మీరు ఒక మంచి క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టారు బ్రదర్. ప్రతి ఆదివారం మీరు చర్చికి వెళ్తున్నారు. కానీ దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుండి మీ జీవితంలో మనశ్శాంతి అనేది లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మీ జీవితంలో మనశ్శాంతి లేదు. మీకు ఇరవై సంవత్సరాలప్పుడే మ్యారేజ్ అయిపోయింది. మీ ఇరవై సంవత్సరాలకి మీకు మ్యారేజ్ అయినది. Now you are thirty eight years. కానీ నీ జీవితంలో శాంతి సమాధానం లేదు. నామకే వాస్తే మీరు చర్చికి వెళుతున్నారు, వస్తున్నారు, మీ పరిస్థితులన్నింటిలో మీకు నచ్చిన విధంగా మీరు చేస్తున్నారు. అజయ్ కుమార్ గారు, కుందవరపు, మీ ఇంటి పేరు కే కుందవరపు. స్పష్టంగా పరిశుద్ధాత్మ స్వరం ద్వారా నేను మాట్లాడుతున్నాను my dear friend. నీ జీవితంలో ఈ రోజుకైనా సరే నీకు మీకు దాదాపుగా ముప్పై ఎనిమిది, ఇంకొక నెలన్నర రవితే మీరు ముప్పై తొమ్మిదో సంవత్సరంలోకి వెళ్తారు. మీకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. మీకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. రీసెంట్గా మీ అమ్మాయి దాదాపుగా సిక్నెస్లోనికి మూడు నెలల పాటు వెళ్ళిపోయారు, భయంకరమైన బలహీనతలోనికి. రీసెంట్గా పాప కోరుకుంది. దీనికన్నా మీకు ఎక్కువ ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే దయచేసి పరిశుద్ధాత్మను నమ్మండి, పరిశుద్ధాత్మను నమ్మండి. మీ గురించి నాకేమీ తెలియదు, కానీ మీ గురించి నాకన్నా బాగా పరిశుద్ధాత్మనికి తెలుసు. దయచేసి ఈ స్క్రీన్ మీద కనపడే నెంబర్కి మీరు ఫోన్ చేయాలి. దయచేసి నేను మీ గురించి ప్రార్థించాలని పరిశుద్ధాత్మ నాలో ఉంచిన భారాన్ని బట్టి నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను బ్రదర్. హల్లెలూయా. ఇంతకాలం మీకు నచ్చినట్లు మీరు చేసిన సందర్భాలు చాలు, కానీ ఇక నుంచైనా మీ జీవితంలో ఒక మంచి నిర్ణయం మీరు తీసుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుతారు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం యేసయ్యకి. He is moving here, he is moving here, he is moving here. Hallelujah. ఇక్కడ పరిశుద్ధాత్మని స్పందన, ఆయన యొక్క స్పర్శ నేను బలముగా అనుభవిస్తున్నా. Hallelujah. Thank you Holy Spirit of God. ఇంకొక రెఫరెన్స్ చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు చదువుదాం.
నా పిల్లలారా, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
అవి ఏవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు
అవి ఏవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము.
హల్లెలూయా. వీటిని గూర్చి చాలండి. ఇప్పుడు ఇక్కడ చదవబడిన వాటిలో నీ హృదయంలో ఏ ఒక్కటి ఉన్నా సరే నువ్వు పరలోక రాజ్యానికి అర్హుడు కాదు, అర్హురాలివి కాదు. ఇప్పుడు చదవబడిన వాటిలో ఇవన్నీ ఏ కార్యములట? శరీర కార్యాలని చెప్పబడింది. శరీర కార్యాలు ఎవరి ద్వారా వచ్చేవి? అపవాది ద్వారా వచ్చేవి. కానీ మన దేహము, మన అవయవములు ఎవరమని చెప్తుంది బైబిల్లో? క్రీస్తువి. మనము ఎవరి అవయవములు అట? క్రీస్తు యొక్క ఇండివిజువల్ పార్ట్స్ అని బైబిల్ చెప్తుంది. క్రీస్తు యొక్క శరీరంలో ఇప్పుడు చదవబడిన శరీర కార్యముల్లో ఏ ఒక్కటైనా ఉంటుందా? ఒక్కటి కూడా ఉండదు. ఊహించగలవా? కామకత్వాన్ని యేసుక్రీస్తు శరీరంలో నువ్వు ఊహించగలవా? ద్వేషాలను ఊహించగలవా? అసూయను ఊహించగలవా? మాట్లాడాలి. మత్తతలను ఊహించగలవా? జారత్వాన్ని ఊహించగలవా? కొట్లాటలను ఊహించగలవా? ఇప్పుడు ఇక్కడ చదవబడిన శరీర కార్యాల్లో ఏదైనా యేసుక్రీస్తు శరీరంలో ఉంటుందా? అసలు అది నువ్వు ఊహించగలవా? ఎందుకు? యేసుక్రీస్తు రక్తం సాక్షాత్తు దేవుని రక్తం. దాంట్లో ఏం లేదని చెప్పాం మొట్టమొదటిగానే, పాపం లేదని చెప్పాం. కానీ ఇవన్నీ ఎవరిలో ఉన్నాయి? యేసుక్రీస్తు శరీరంలో అవయమని చెప్పబడుతున్న మనందరిలో ఉన్నాయి. నీకు ఏ వీక్నెస్ ఉందో ఆ వీక్నెస్ ఏదైనా సరే ఈ శరీర కార్యాలో ఉంది. ఉందా లేదా? ఉందా లేదా? కోపం అయితే కోపం, కలహం అయితే కలహము, అసూయ అయితే అసూయ, ద్వేషం అయితే ద్వేషం, ఏదైనా సరే, either it may be sexual immorality, fornication, adultery, debenture, whatever you call, everything ఉందా లేదా ఆ శరీర కార్యాల్లో? మరి క్రీస్తు అవయవములము, క్రీస్తు యొక్క శరీరంలో భాగం అని చెప్పుకుంటున్న మనలో అది ఉండొచ్చా? ఈ చదవబడిన వాటిలో ఏ ఒక్కటి నీ జీవితంలో ఉన్నా పరలోక రాజ్యంలో నువ్వు వెళ్ళను కాక వెళ్ళో చెప్తున్నాను. వెళ్ళను కాక నువ్వు వెళ్ళలేవు. ఎందుకు? క్రీస్తు శరీరం అని చెప్పి నామకే వాస్తే చెప్పుకుంటున్నావు. నేను క్రీస్తు యొక్క శరీరాన్ని, నాలో ఉన్న ఆత్మ ఎవరిది అనుకుంటున్నావు? పరిశుద్ధాత్మది. నాలో ఉన్న రక్తం ఎవరిది అనుకుంటున్నావు? యేసుక్రీస్తు రక్తము. నా శరీరం ఎవరిది అనుకుంటున్నావు? యేసుక్రీస్తు శరీరము. నా హ్యాండ్స్ ఆయన హ్యాండ్స్, నా బోన్స్ ఆయన బోన్స్. ఏమన్నా చెప్పు, అవి అవి ఇవి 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 అవి అవన్నీ వంద శాతం ఏమన్నా చెప్పు.
ఆ శరీర కార్యాలు ఒకటున్నా సరే ప్రభువు నీలో పనిచేయడు. ఏం చేయడు? ప్రభువు నీలో పనిచేయడు. నువ్వు అనొచ్చు, Holy Spirit thou art welcome, మంచిగా పాట పాడొచ్చు, మంచిగా నీ జీవితంలో ఉన్నతమైన స్థానాల్లో దేవుడికి ఇవ్వవలసిన దశమ భాగాలన్నీ నువ్వు ఇవ్వచ్చు, దేవుని కొరకు నువ్వు చేయవలసిన సమస్తము నువ్వు చేయొచ్చు. ఆర్థిక పరంగా నేను ఆ సంఘాన్ని పోషిస్తున్నా, నేను లేకపోతే ఈరోజు ఆ సంఘం లేదనే పరిస్థితికి దేవుడు నిన్ను హెచ్చించుండొచ్చు. ప్రతి పరిస్థితిలో దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుండొచ్చు. కానీ ఆ శరీర కార్యాల్లో ఒక్కటి నేను ప్రభు యొక్క శరీరం అని నువ్వు చెప్పుకుంటున్నావు అంటే పేరుకు మాత్రమే నువ్వు చెప్పుకుంటున్నట్లు లెక్క. హల్లెలూయా. ఎందుకో తెలిసిన, ప్రభు యొక్క శరీరము పాపాన్ని ప్రేరేపించదు. ప్రభు యొక్క శరీరము అసూయను ప్రేరేపించదు. ప్రభు యొక్క శరీరము కొట్లాటలను ప్రేరేపించదు. ఎందుకంటే ప్రభువు ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ మొట్టమొదటిగా ఫ్రీనెస్ ఉంటుంది. హల్లెలూయా. ఆ ప్రాంతమంతా శాంతి సమాధానాన్ని కమ్ముకొనుకుంటాడు పరిశుద్ధాత్ముడు. కానీ ఈరోజు నోరు తెరిస్తే మన నోటమట అబద్ధం, నోరు తెరిస్తే మన నోటమట వచ్చే జుగుప్సాకరమైన మాటలు వినడానికి కూడా భయంకరమైనవి. వ్యక్తి చూడటానికి బాగానే ఉంటాడు, కానీ గమనించండి, నీ పై వేషము చూసి మనిషి మోసపోతాడేమో కానీ నీ హృదయాన్ని ఎల్లప్పుడూ దేవుని ఆత్మ ప్రతిక్షణం పరిశీలిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. నువ్వు దేవునితో అంటుకట్టుబడి ఉన్నవాడివైనా లేనివాడివైనా సరే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క కన్నులు మంచివారి మీదను చెడ్డవారి మీదను ఉన్నవి, వారి వారి కార్యములు చొప్పున ఒకానొక దినమున ఖచ్చితంగా దేవుడు వాటి ప్రతిఫలమిస్తాడని. హల్లెలూయా. నేను మిమ్మల్ని భయపెట్టడానికి వాక్యం చెప్పడం లేదు. ఇవన్నీ ఈ శరీర కార్యాలన్నీ ఎవరిలో ఉన్నవి? మన పాత పురుషునిలో ఉన్నవి. హల్లెలూయా. యేసు క్రీస్తు దేహంలో నేను ఒక భాగాన్ని, ఆయనతో నేను ఏకాత్మై ఉన్నాను అని తెలియక మునుపు నీ నా జీవితంలో చెప్పబడిన విషయాలు ఇవన్నీ. ఈరోజు నువ్వు చేస్తున్న ప్రార్థన ఏంటో తెలిసిన? ప్రభువా, నాకు సెల్ఫ్ కంట్రోల్ కావాలి, ఆశానిగ్రహం కావాలి, ప్రేమించే మంచి మనసు కావాలి, దయాళత్వం కావాలి, ఆత్మ ఫలాలు కావాలి. ప్రభువా, నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఉంటే ఆత్మ ఫలాల కోసం నువ్వు ప్రార్థన చేయాల్సిన పనిలే. ఆ ఆత్మ ఫలాలన్నీ తొమ్మిది నీలోనే ఉన్నాయి. ప్రేమించే గుణం కోసం నువ్వు ప్రార్థన చేయడం కాదు, ఆ ప్రేమ ఆల్రెడీ నీలో ఉన్నది, ఆ ప్రేమ చూపించు. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో కార్యము చేయడానికి నువ్వు పరిశుద్ధాత్మకు అవకాశం ఇవ్వట్లే. నీ జీవితంలో పరిశుద్ధాత్మని పనిచేయడానికి అవకాశం ఇచ్చినట్లయితే ఎక్కడో ఒక చోట నీ కుటుంబంలో గొడవ జరిగినప్పుడు కానీ, కలహాలు జరిగినప్పుడు కానీ చిన్న చిన్న మాటలు రావడం సహజం. రావంటారా? ఎవరు కుటుంబాల్లో గొడవలు లేవు చెప్పండి? మాట్లాడాలి. కుటుంబం అన్నాక చిన్నవి పెద్దవి వస్తూ ఉంటాయి. అపవాది ద్వారా కలిగించే వాటన్నిటిని మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. మాట మాట వస్తానే ఉంటుంది. కానీ నువ్వు చేయవలసిన పని ఏంటో తెలిసినా, ఆ శరీర కార్యాల్లో చెప్పబడిన గొడవలు, అసూయ, ద్వేషం ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? నీలో ఉన్న ఆత్మఫలం వాటిని చంపేస్తుంది. గట్టిగా చెప్పకూడదు. నువ్వు ఇవ్వాలి. నీలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నాడంటే అర్థం ఏంటో తెలిసిన? ఒక వ్యక్తిని నువ్వు తెలిసి కోపడ్డా, తెలియక కోపడ్డా, ఒక వ్యక్తిని తెలిసి నువ్వు దూషించినా, తెలియక దూషించినా, ఆ వ్యక్తిని నువ్వు తిట్టినా వెంటనే పరిశుద్ధాత్ముడు నీలో అంటాడు, వీళ్ళు క్షమాపణ చెప్పు, సమాధానపడా వ్యక్తితోని. అట్లా పరిశుద్ధాత్ముడు నీ హృదయాన్ని టచ్ చేయట్లేదంటే అర్థం ఏంటో తెలిసినా? నీలో పరిశుద్ధాత్ముడు పనిచేయట్లేదు. పరిశుద్ధాత్ముడు మొట్టమొదటిగా ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు చూపించేది పరిశుద్ధాత్మని పవర్ కాదు, పరిశుద్ధాత్మని పవర్ కాదు. పరిశుద్ధాత్ముడు చూపించేది మొట్టమొదటిగా ఆత్మఫలాలను బయటికి తీస్తాడు. ఆత్మఫలాలను బయటికి తీస్తాడు. ఆత్మఫలాలు ఎప్పుడైతే బయటకు వస్తాయో, ఆత్మఫలాలు బయటకు వచ్చిన వెంటనే జరిగే పని ఏమిటంటే శరీర క్రియలన్నింటినీ, శరీర కార్యాలు బైబిల్ ఏవైతే చెప్పబడినాయో ఒక్కొక్కటి టపా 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 లేపి పారేస్తూ ఉంటాడు. హల్లెలూయా. అవి బయటికి పోయే కొద్దీ క్రీస్తు యొక్క స్వరూపం నీలో ఏర్పడతానే ఉంటది. హల్లెలూయా. అప్పుడు చెప్పు, ఆయన శరీరము నా శరీరము, ఆయన ఎముకలు నా ఎముకలు, ఆయన రక్తము నా రక్తము. అప్పుడు మాట్లాడు. యేసుక్రీస్తు శరీరాన్ని నువ్వు చెప్పుకుంటూ, నాకు హెడ్ యేసుక్రీస్తు ప్రభుల వారని నువ్వు చెప్పుకుంటూ, పాత జీవితాన్నే కంటిన్యూ చేస్తూ, పాత పరిస్థితులనే కంటిన్యూ చేస్తూ, నీకు నచ్చిన విధంగా నువ్వు చేసుకుంటా, నేను యేసయ్యలో ఉన్నానులే అని నీ ముఖానికి నువ్వు ముసుగు వేసుకున్నంత మాత్రాన క్రీస్తుకు సంబంధించిన వ్యక్తివి నువ్వు కాలేవు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం,
శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల
శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల
చావవలసిన వారయ్యుందురు, గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
చావవలసిన వారు ఎందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల. గట్టిగా చెప్పకూడదు యేసయ్యకి. అంటే మనలో ఉన్న పాత పురుషుణ్ణి చంపడానికి సాక్షాత్తు దేవుడు ఉపయోగిస్తున్న బాణం ఎవరు? ఎవరు? పరిశుద్ధాత్మ. ఏం చేస్తాడంట? ఇందాక చదవబడిన శరీర కార్యాల గురించే ఇక్కడ కూడా మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడు. ఏం చేస్తాడంట? వాటన్నింటినీ వరుసగా చంపేస్తాడట. హల్లెలూయా. నీలో ఒక్కొక్క బ్యాడ్ క్వాలిటీ బయటికి పోతున్నది అంటే, నీలో ఉన్న ఒక్కొక్క దేవునికి నచ్చని క్వాలిటీ బయటికి పోతుందంటే దేవుని స్వరూపం నీలో ఏర్పడుతున్నట్లు లెక్క. హల్లెలూయా. మనిషి అనేవాడికి ఎలాగుంటుందంటే, పై స్వరూపాన్ని చూసి, అందచందాలని చూసి, లేకపోతే ఎదుటివాడి మెయింటెనెన్స్ని చూసి ఎదుటి వ్యక్తిని లెక్కేస్తాడు. కానీ దేవుడు అలా లెక్కాడు. యేసయ్య ఎదుటి వ్యక్తిని ఏ విధంగా లెక్కేస్తాడో తెలిసిన? ఆ వ్యక్తిలో ఉన్న విశ్వాసం ఎంత, ఆ విశ్వాసం పనిచేయడానికి ఆ వ్యక్తిలో యాక్టివేట్ చేయబడిన పరిశుద్ధాత్మ శాతం ఎంత. గట్టిగా చెప్పలేము.
ఇది ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. ఎందుకంటే విశ్వాసము ఉంది అని ఏ వ్యక్తి అన్నా అన్నాడు అంటే ఆ వ్యక్తిలో బలమైన పరిశుద్ధాత్మని కార్యాలు ఉంటాయి. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. విశ్వాసము ఉన్నది అంటే ఆ విశ్వాసాన్ని యాక్టివేట్ చేసే వ్యక్తి ఎవరు అంటే పరిశుద్ధాత్ముడు. నీలో విశ్వాసము బలంగా నీ జీవితంలో పనిచేయాలంటే మొట్టమొదటి నీకు ప్యూరిటీ కావాలి. ఏం కావాలి? ప్యూరిటీ అంటే హృదయ పరిశుద్ధత అంటాం చూడండి, అది వెరీ ఇంపార్టెంట్. కానీ నువ్వు కానీ నేను కానీ ఈ హృదయాన్ని పరిశుద్ధంగా కాపాడుకోగలమా? నార్మల్గా కాపాడుకోలేము. కానీ ఎవరు కాపాడుకోగలరు? ఈ హృదయంలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు కాపాడతాడు. హల్లెలూయా. ఎప్పటికప్పుడు ఎటువంటి మాల్యత నీకు అంటకుండా యేసుక్రీస్తు రక్తంలో ప్రతిరోజు నిన్ను నన్ను నూతన వధువు వలె కడుగుతూనే ఉన్నాడు. అందుకే సంఘాన్ని దేవుడు దేనికి పోల్చాడు? వధువుతో పోల్చినాడు. హల్లెలూయా. కాబట్టి క్రీస్తు యొక్క శరీరంలో ఏదైతే ఉండకూడదో వాటన్నింటినీ ఈరోజు నువ్వు తొలగిస్తూ ఉండగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేసి ఆ క్రీస్తు శరీరానికి నిన్ను అంటుకట్టబడి వంద శాతం దీవించును గాక. ఆమేన్ చెప్దాం అందరం. హల్లెలూయా. దయచేసి అందరం లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ఈ టీవీ పరిచయం చూస్తున్న బిడ్డలు ఎవరైనా సరే, ఎక్కడ ఉన్నా సరే మీరు దయచేసి believing is your contact point with Jesus. ఏసైని నమ్మడమే నీకు ఏసైకి contact point. The anointing which is here, నా దగ్గర ఎంతైతే అభిషేకం ఇక్కడ పనిచేస్తుందో అదే అభిషేకం ట్రాన్స్ఫర్బుల్ అనాయింటింగ్. ఇక్కడ ఎంతైతే అభిషేకం ఉన్నదో అక్కడ అంత అభిషేకం ఉన్నది. నేను చూడడానికి ఇక్కడ ఉండొచ్చు, కానీ నాతో ఉన్న పరిశుద్ధాత్ముడు ఇప్పుడు నీ దగ్గర ఉన్న పరిశుద్ధాత్ముడు ఒక్కరే. Same anointing, same power to destroy to destroy every evil yoke. దయచేసి ప్రార్థన చేద్దాం, అందరం కళ్ళు మూద్దాం. నజరేయుడైన యేసు నామమున ప్రభువా, ఈ టీవీ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతంలో ఉండి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నజరేయుడైన యేసు నామమున, నజరేయుడైన యేసు నామమున ప్రభువా, వారి తలలో ఉన్న ప్రతి సమస్యను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. చెవుల్లో ఉన్న ప్రతి సమస్యను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ముక్కులో ఉన్న ప్రతి సమస్యని, కళ్ళల్లో ఉన్న ప్రతి సమస్యని, గొంతులో ఉన్న ప్రతి సమస్యని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. ఊపిరితిత్తుల్లో ఉన్న ప్రతి సమస్యని, గుండెలో ఉన్న ప్రతి సమస్యని, జీర్ణాశయ వ్యవస్థలో ఉన్న ప్రతి సమస్యని, కాలేయంలో ఉన్న ప్రతి సమస్యని, క్లోమంలో ఉన్న ప్రతి సమస్యని, మూత్రపిండాల్లో ఉన్న ప్రతి సమస్యని, కాళ్ళల్లో ఉన్న ప్రతి సమస్యని, చేతుల్లో ఉన్న ప్రతి సమస్యని, రక్తంలో ఉన్న ప్రతి వ్యాధిని యేసు పేరిట బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. యేసు నామమున నీ బలమైన పునరుత్థాన శక్తిని బిడ్డల జీవితంలోనికి విడుదల చేస్తున్నాను. నీ పునరుత్థాన శక్తి ఈ క్షణమే వారి జీవితాల్లోనికి ప్రవేశించును గాక. ప్రతి విధమైన ట్యూమర్స్, ప్రతి విధమైన గడ్డలు, ప్రతి విధమైన హెచ్ఐవి, ఎయిడ్స్, క్యాన్సర్, అది ఏ స్టేజ్ లో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వాటన్నింటినీ యేసు నామమున ఈ క్షణమే వేరుతో సహా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా.
వేరుతో సహా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి విధమైన శరీర కార్యములారా, ఈ బిడ్డలు ఎవరైతే ఈ వాక్య పరిచర్యను విని నా ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, you spirit of negativity and you spirit of fleshly thoughts, come out from my people in Jesus mighty name. బిడ్డలందరినీ విడిచిపెట్టి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. కోర్టు కేసెస్లో ఇరుక్కుపోయిన బిడ్డలందరినీ ప్రభువా యేసు నామమున వారికి తండ్రి విడుదలను ప్రకటిస్తున్నాను. విడిపోయిన భార్యాభర్తల్ని జ్ఞాపకం చేసుకోండి. నువ్వు కలిపే దేవుడు కానీ విడగొట్టే దేవుడు కాదు ప్రభువా. శాంతి సమాధానాలను దూరం చేస్తున్న దురాత్మలారా కుటుంబాలను విడిచిపెట్టి బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా. యేసు నామమున ఆ కుటుంబంలోని let there be reunion in Jesus name. మళ్ళీ తిరిగి కలపబడుదురు గాక అని ప్రకటిస్తున్నాను ప్రభు. ఆర్థిక పరముగా, ఆరోగ్యపరముగా, ఐశ్వర్యపరముగా, ఆధ్యాత్మిక పరముగా వంద శాతం బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారిని వంద శాతము దీవించండి ప్రభువా. నాయన ఈ కార్యక్రమంలో తండ్రి ఎవరైతే ఇంతవరకు నాతో ఉండి ఏకీభవిస్తూ ప్రభువా వారి జీవితాల గురించి ప్రభువా యేసయ్యా నాకు కార్యము చేయని వారి హృదయంలో నుండి మొర్రపెడుతున్నారు ప్రభువా, వారందరి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించండి. నీ బలమైన సన్నిధి, నీ బలమైన అభిషేకము బిడ్డలందరి మీద పనిచేయును గాక. నీ నామమునకే సకల మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you my dear friends. It's your dominion time. God bless you. Amen.